ఠాక్రే ట్రాన్స్ఫర్, ఠాక్రేను మొత్తానికి పార్టీ నుండి ట్రాన్స్ఫర్ చేసేసారు. పార్టీ తెలంగాణ ఇన్ఛార్జిని మార్చినటువంటి కాంగ్రెస్ అధిష్టానం. మాణిక్రావు ఠాక్రే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కృషి చేసిండు, చాలా కష్టపడ్డాడు. అలాంటి ఠాక్రేను తీసుకుపోయి వేరే దగ్గర నియమించినటువంటి అధిష్టానం ఏది? కాంగ్రెస్ అధిష్టానం. దీనిపైన కాంగ్రెస్ వాళ్ళు మొత్తం చర్చలు పెడుతున్నారు గుంపు గుమ్మిగుడి. ఎందుకు ఇట్లా జరిగింది, ఠాక్రేని తీసి పడేయడానికి కారణం ఏంటి అంటే, ఠాక్రేని తీసేయడానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే, ఎమ్మెల్యేలు, మంత్రులే కావచ్చు దీనికి కారణం. అది మాత్రం బయటకు తెలియదు. మొత్తానికి ఠాక్రేను మార్చేసినటువంటి పార్టీ. ఇక తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిని ఎవరిని నియమించారు? గోవా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా నియామకం. ఇక గోవా ఇన్ఛార్జ్గా నియమించిరట ఠాక్రేను. ఇక దీపాదాస్ మున్షీకి కేరళ లక్షద్వీప్ల ఇన్ఛార్జి ఇక పదవితో పాటు అదనంగా తెలంగాణ బాధ్యతలను కూడా అంటగట్టిర్రు. ఇక ఈ దీపాదాస్ మున్షీకి అంటగట్టిరు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జికి, ఇన్ఛార్జి పదవి. తెలంగాణ బాధ్యతలన్నీ ఈ దీపాదాస్ మున్షీకి అప్పచెప్పి మాణిక్రావు ఠాక్రేను గోవాకు పంపించిండ్రు. దీని మీద కాంగ్రెస్ అధిష్టానం మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది చర్చలు వర్గాలు అయితే ఏర్పడినాయి, చర్చలు కొనసాగిస్తుండ్రు. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఇరవై రోజులకే ఠాక్రేను తప్పించడంపై పార్టీ నేతల్లో విస్మయం ఏర్పడిపోయింది. నిజమే, ఇరవై రోజులకే మార్చి పడేసిండ్రు. ఇక శనివారం గాంధీ భవన్లో నేతలతో సమీక్షిస్తున్నటువంటి సమయంలో ఆయనకు సమాచారం అందింది. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయిన నేత మార్పుపై అసంతృప్తి. ఇక తనకు గాంధీ భవన్లో చర్చలు కొనసాగుతుండగానే తనకు ఆ విన్న వినిపించింది ఏది, మాణిక్రావును చా ఇన్ఛార్జ్ నుండి తొలగిస్తున్నారనేటువంటి మాట వినపడగానే ఆ నేత అక్కడి నుండి వెళ్ళిపోయిండు. ఇక ఠాక్రేను రాష్ట్రానికి పంపినటువంటి అసెంబ్లీ ఇక టార్గెట్ పూర్తయిందన్నటువంటి టీపీసీసీ వర్గాలు త్వరలోనే పూర్తి స్థాయిలో కొత్త ఇన్ఛార్జిని నియమించే అవకాశం. ఇక పార్టీ కీలక సమావేశాలు జనవరి తొలి వారానికి వాయిదా వేసింది. మొత్తానికి త్వరలోనే పూర్తి స్థాయిలో కొత్త ఇన్ఛార్జిని నియమించే ప్రక్రియ చేపడుతున్నటువంటి కాంగ్రెస్ అధిష్టానం ఈ విధంగా మార్చేసింది. అసలు కాంగ్రెస్ పార్టీలో ఈ ఠాక్రే చేసినటువంటి పనికి, ఠాక్రే చేసినటువంటి కృషి చాలా ఎక్కువగా ఉంది. ఎలక్షన్లో చాలా ఒత్తిడిగా పనిచేసినటువంటి ఠాక్రే తనను మార్చడం కూడా ఒక గమనార్హంగానే చెప్పుకోవచ్చు.